Praise Lord. క్రీస్తునందు పిల్లలు, మీ అందరికీ నా శుభాభివందనాలు. దేవుని యొక్క మహాదయని బట్టి ఈ ఛానల్ ద్వారా తెలియజేసే విషయాల కోసం మీరు ప్రార్థిస్తున్నారని ప్రభువుకు నేను స్తుతిస్తున్నాను. మరి డిసెంబర్ మాసము ఆ ఇరవై రెండో తారీఖున ఆదివారం సమయంలో ప్రార్థనా సమయంలో దేవుడు దేశ రాజకీయాల్లో సంక్షోభం సంభవించబోతున్నట్టుగా దేవుడు తెలియజేసి ఉన్నారు. కాబట్టి రాజకీయ వ్యవస్థ కోసం ప్రార్థన చేయాలని ప్రభు ప్రేమను బట్టి మనవి చేస్తా ఉన్నాను. ఈ విషయం కోసం అందరం ప్రార్థన చేద్దాం. దయగలిగిన మా ప్రభా, మీ కృతజ్ఞతలు నాయన. మా దేశ సుభిక్షం కోసం తండ్రి నీ వందనాలు ప్రభా. ప్రజల క్షేమార్థమై మీరు ఏర్పరిచినటువంటి అనేక రంగాలను బట్టి స్తోత్రాలు. రాజకీయ రంగాన్ని జ్ఞాపకం చేసుకోండి. రాష్ట్ర దేశ రాజకీయాల్లో నాయన తండ్రి ఎలాంటి సంక్షోభం రాకుండానట్లు, పార్టీల మధ్య అందరి మధ్య సమాధానం ఉండి ప్రజా శ్రేయస్సు కోసం పాటుపడినట్లు నీ కృప దయచేయమని, పొంచున్నటువంటి పాలిటిక్స్ లో పొంచున్నటువంటి నష్టాన్ని నుంచి దేశాన్ని రాష్ట్రాన్ని కాపాడమని, అయా ప్రజల యొక్క క్షేమానికి మీరు జాలిపడిన అన్ని విషయాలు నెమ్మదిని దయచేయమని సమాధానకర్త అయిన యేసుక్రీస్తు వారి నామం పేరిట వేడుకుంటూ ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. ప్రార్థించినట్లు ప్రభు మిమ్మల్ని ప్రేరేపించును గాక. God bless you.
వందనాలయా, వందనాలయా, యేసు వందనాలయా.